Warangal airport పునరుద్ధరణకు లైన్ క్లియర్ అయింది. మామునూరు airport నిర్మాణంలో ముందడుగు పడింది. రాష్ట్ర రాజధాని నగరం హైదరాబాద్ తర్వాత మహానగరంగా రూపుదిద్దుకున్న వరంగల్ నగరానికి నలభై ఐదేళ్ల తర్వాత విమానం రాబోతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావడంతో వరంగల్ జిల్లాలోని మామునూరు విమానాశ్రయ నిర్మాణానికి అడుగులు పడ్డాయి. Airport నిర్మాణానికి సంబంధించి డిజైన్లతో కూడిన డిపిఆర్ను సిద్ధం చేయాలని airport అథారిటీకి ఆర్అండ్బి శాఖ లేఖ రాసింది. మామునూరు airport నిర్మాణానికి అడ్డంకిగా ఉన్న నూట యాభై కిలోమీటర్ల ఒప్పందాన్ని జీఎంఆర్ సంస్థ విరమించుకుంది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా airport పునరుద్ధరణ పనులకు శ్రీకారం చుట్టారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని నగరం హైదరాబాద్ సిటీ పరిధిలోని శంషాబాద్ ఎయిర్పోర్టుకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో వరంగల్ నగరం ఉంది. జీఎంఆర్ సంస్థ airport నిర్మాణం నుంచి తప్పుకుంటున్నట్లు ప్రభుత్వానికి ఎన్ఓసీ సమర్పించడంతో మామునూరు airport నిర్మాణానికి ఉన్న ప్రధాన ఆటంకం తొలగిపోయింది. దీంతో భూసేకరణ సమస్యకు తెరదించినట్లయింది. Airport డిజైన్లు, వివిధ సాంకేతిక అంశాలు కొలిక్కొచ్చాయి. వివిధ సంస్థలకు చెందిన దేశ విదేశాల నుంచి సామాగ్రి, ముడి పదార్థాలు తీసుకొచ్చే పెద్ద కార్గో విమానాలు ఇక్కడి విమానాశ్రయంలో దిగేందుకు వీలుగా ఏర్పాట్లు చేయనున్నారు. రెండు వేల తొమ్మిది వందల మీటర్ల పొడవు, డెబ్బై ఐదు మీటర్ల వెడల్పుతో రన్వే నిర్మించనున్నారు. భవిష్యత్తులో మామునూరు airport అంతర్జాతీయ విమానాశ్రయంగా అభివృద్ధి చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రస్తుతం airport అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఆరు వందల తొంభై ఆరు ఎకరాలు ఉండగా కొత్తగా సేకరించే భూములతో కలిపితే తొమ్మిది వందల నలభై ఎకరాలు airport అభివృద్ధికి కేటాయించనున్నట్లు అవుతుంది. అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు నిబంధనలకు మేరకు భూమి కేటాయించడం జరుగుతుంది అని అధికారులు అంచనా వేశారు. గత ఏడాది రెండు వేల ఇరవై మూడు జులై రెండు వేల ఇరవై నాలుగు April airport authority of India నిర్వహించిన భూ పరీక్షలు టెక్నో ఎకనామికల్ ఫిజిబిలిటీ స్టడీ నివేదికను ఇటీవల కేంద్రానికి సమర్పించింది. మూడు విమానాలతో ఎయిర్ వ్యూను కూడా చేపట్టి విమానాల రాకపోకలకు వాతావరణం ఏ సమయాల్లో ఎలా ఉంది అనే అంశాన్ని కూడా పరిశీలించారు. ఈ పరీక్షల నేపథ్యంలో మామునూరు నుంచి అంతర్జాతీయ విమానాలను నడిపేందుకు సానుకూల వాతావరణం ఉన్నట్లు ఇప్పటికే airport అథారిటీ ఆఫ్ ఇండియా సూచనప్రాయంగా తెలిపింది. వరంగల్ జిల్లా మామునూరులో పంతొమ్మిది వందల ముప్పైలోనే ఒక వెయ్యి ముప్పై ఎకరాల్లో నిజాం హయాంలోనే విమానాశ్రయం ఏర్పాటై విమాన సర్వీసుల్ని నడపగా వివిధ కారణాలతో పంతొమ్మిది వందల ఎనభైలో అది మూతపడింది. అయితే అప్పటి విమానాశ్రయంలోని భూమి నుంచే ప్రస్తుతం నవోదయ విద్యాలయం రెండు వేల మూడు వందల ఇరవై ఎకరాలు, పోలీస్ శిక్షణా కేంద్రానికి, ఏసీపీ కార్యాలయానికి పది, వరంగల్ సెంట్రల్ లైబ్రరీకి నూట ఒకటి, ఫోర్త్ బెటాలియన్కు రెండు వందల పదకొండు, వెటర్నరీ యూనివర్సిటీకి నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాలు కేటాయించారు. ప్రస్తుతం ఏఏఐ ఆధీనంలో ఆరు వేల ఆరు వందల పద్నాలుగు ఎకరాల భూమి ఉంది. విమానాశ్రయం ఏర్పాటుకు మరో రెండు వందల యాభై ఎకరాల భూమి కావాలని గత ప్రభుత్వ హయాంలోనే ఈ భూమి కేటాయింపునకు చర్చలు జరిగినా పూర్తి స్థాయిలో సఫలం కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మంత్రి కొండా సురేఖ చొరవతో రైతులతో మాట్లాడి భూములు ఇచ్చే విధంగా ఒప్పించడంతో సమస్య కొలిక్కొచ్చింది.
గతంలో ఇక్కడ విమానాలు నడిచినాయి, నడిచిన తర్వాత ఆగిపోయింది. కానీ మన ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు చాలా పర్టికులర్గా వరంగల్ని రెండవ రాజధానిగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి, ఎన్ని కోట్ల ఖర్చు అయినా కూడా పెట్టుకుంటాను, మీరు దానికి మంచి ప్లాన్ ప్రిపేర్ చేయండి అని చెప్పి చెప్తూ దాంట్లో airport అనేది మనకు చాలా ఇంపార్టెంట్. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంత వీలైనంత త్వరలో దాన్ని మనం కట్టించగలిగితే మనకంత మంచి జరుగుతుంది. ఎందుకంటే మీకు తెలుసు ఇప్పటికే టెక్స్టైల్ పార్క్ వచ్చింది. టెక్స్టైల్ పార్క్ వచ్చినప్పుడు ఇండస్ట్రీస్ కానీ కంపెనీస్ కానీ వచ్చినప్పుడు మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటే ఇంకా మనకి ఇండస్ట్రీస్ ఇంకా కంపెనీస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అవి వచ్చినప్పుడు మనకు పిల్లలకు ఉపాధి ఉద్యోగాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మన కుటుంబ సభ్యులు కూడా కూలీ పని నుంచి మొదలు పెడితే పెద్ద మేనేజర్ పనుల వరకు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మీ ల్యాండ్స్ ఏవి తీసుకో అంటే మీ ల్యాండ్ కొంత తీసుకుంటే చిన్న మన మీ ల్యాండ్ తీసుకుంటేనే ఈరోజు మనం పెద్ద airport కట్టగలుగుతాం. చిన్న airport కట్టడం వల్ల మనకు లాభం లేదు. దాని తర్వాత మళ్ళీ పెద్ద airport కూడా మనం శాంక్షన్ చేసుకోవడం చాలా కష్టమైంది. కాబట్టి ముందు ముందే మనం ఇంటర్నేషనల్ airport లెవెల్లోనే airport కట్టాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకొని దాంట్లో మీ ల్యాండ్స్ మీరు ఈరోజు చెప్పాలంటే మీరు త్యాగం చేస్తూ ఉన్నారు. airport లో చరిత్రలో మీరు నిలిచిపోతారు. ఎందుకంటే మీరు ఇవ్వడం వల్లనే ఈరోజు వరంగల్కి airport వచ్చింది అనేది మీరు.
మామునూర్ విమానాశ్రయ నిర్మాణం పూర్తయితే ఢిల్లీ సహా ఇతర ప్రాంతాలకు ఫెయిర్ కనెక్టివిటీ పెరగడంతో పాటు పరిశ్రమల స్థాపనకు పెద్ద కంపెనీలు ఆసక్తి కనబరుస్తాయని అంతా భావిస్తున్నారు. Airport ఏర్పాటుతో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని వరంగల్ జిల్లా వాసులతో పాటు ప్రజాప్రతినిధులు, మంత్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.